పుష్ప టూ సినిమా చూసొచ్చి బస్సు ఎత్తుకెళ్లిన దుండగుడు. తమిళనాడుకు చెందిన సాదిక్ ఆదివారం కాకినాడ జిల్లా నర్సీపట్నంకు వచ్చి పుష్ప టూ చూసి బస్టాండ్లోని బస్సులో పడుకున్నాడు. బస్సుకు తాళం ఉండటాన్ని చూసి స్టార్ట్ చేసి సీతారామరాజు జిల్లా చింతలూరు వద్ద ఆపి అక్కడ పడుకున్నాడు. చింతలూరు వద్ద బస్సు ఉన్నట్లు సమాచారం అందుకున్న పోలీసులు బస్సును స్వాధీనం చేసుకుని అందులో పడుకున్న దొంగను అరెస్ట్ చేశారు.
గీతం రాజు గారు ఆయన హైర్ బస్సులు నడుపుతున్నారంటే ఒక ఐదు బస్సులు హైర్ బస్సులు మన ఏపీఎస్ఆర్టీసీకి పెట్టడం జరిగింది. అందులో మనకి తుని టు నర్సీపట్నం తిరిగే ఒక బస్సు మిస్ అయిందన్నట్టు ముందు మనకి తెలియపరిచారు. అదేమైందంటే మనకి అది తుని నుంచి నర్సీపట్నం వరకు అది హైర్ బస్సు తిరుగుతుంది, పల్లె వెలుగు బస్సు. ఆ bus A P thirty one T H సున్నా ఏడు ఆరు ఐదు నెంబర్ గల బస్సు. ఈ బస్సుని నిన్న డ్రైవర్ గారు నైట్ పది నలభై ఐదు గంటలకు తీసుకొచ్చి తుని స్టాండ్ లో మన ఆర్టీసీ కాంప్లెక్స్ లోనే పార్క్ చేయడం జరిగింది. పార్క్ చేసిన తర్వాత ఆ క్లీనర్ కి అప్పచెప్పాడు అనమాట, క్లీన్ చేయమని. క్లీన్ క్లీనింగ్ సుమారు ఒంటి గంట వరకు ఆయన క్లీన్ చేసి బస్సుని ఆ తాళం దానికి అదే అక్కడ బస్సులోనే వదిలేసి ఆయన ఇంటికి వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ ఈ రోజు early morning four four thirty four థర్టీకి వేరే ఒక డ్రైవర్ వచ్చి చూసేసరికి, అంటే నెక్స్ట్ ఐదు గంటల బస్సు స్టార్ట్ అవ్వాలి, నాలుగున్నరకు ఆ డ్రైవర్ వచ్చి చూసేసరికి ఆ పార్కింగ్ ప్లేస్ లో బస్సు లేదు అనేసి వెంటనే ఆ ఓనర్ గారికి చెప్పడం జరిగింది. ఓనర్ గారు వచ్చి మనకి ఒక థెఫ్ట్ రిపోర్ట్, అంటే దొంగతనం జరిగిందని ఒక రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. వెంటనే నేను ఉన్నతాధికారులకి తెలియపరిచి ఇమీడియట్ గా మా ఎస్పీ గారికి, డిఎస్పీ గారికి అందరికీ తెలియపరిచాను. సార్ ఇమీడియట్ గా టీములు ఫామ్ చేయమన్నారు. ఎస్పీ సార్ ఆదేశాల మేరకు ఇమీడియట్ గా మూడు టీములు, ఒకటి సీసీ కెమెరాలో వెరిఫై చేయడం ఒక టీము, నెక్స్ట్ రూట్లు రెండు రూట్లలో తుని రూటు, నెక్స్ట్ చింతపల్లి రూట్లో కూడా ఏమైనా అవకాశం ఉంటుందని వాళ్ళకు రెండు టీములు ఏర్పాటు చేసి పంపించాము. పంపించిన తర్వాత ఈ లోపు మనకి ఇన్ఫర్మేషన్ ఏమైనా వచ్చిందంటే ఈ బస్సు ఆ మనకి చింతపల్లి లిమిట్స్ లో చింతలూరు దగ్గరలో ఉందని మనకు ఒక ఇన్ఫర్మేషన్ వచ్చింది. వెంటనే నేను ఎస్పీ గారి నోటీస్ లో పెట్టి ఎస్పీ గారు వెంటనే ఇమీడియట్ లోకల్ ఇన్స్పెక్టర్ కాంటాక్ట్ అవ్వమన్నారు. కాంటాక్ట్ అయితే వెంటనే ఫోన్ చేశాను. ఫోన్ చేసి లోకల్ ఇన్స్పెక్టర్ కూడా చింతపల్లి సీఐ గారు కూడా ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యి వాళ్ళ ఒక ఇద్దరు మెన్ని ఇమీడియట్ గా పంపించడం జరిగింది. పంపించేసరికి బస్సు అయితే చింతలూరు దగ్గరలో ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఉంది. వెంటనే ఈ ఇంకొక ఈ బస్సుని వాళ్ళ మెన్న సహాయంతో బస్సును ఎక్యూజ్ను కూడా క్యాచ్ చేశారు ఇమీడియట్లీ. వాళ్ళు చేసిన నాకు తెలియపరిచారు. ఈలోగా మన టీం కూడా చింతపల్లి వైపు వెళ్ళింది కాబట్టి వెళ్లి ఆ బస్సును ఎక్యూజ్ని తీసుకురావడం జరిగింది. ఫర్దర్ గా ఇంకా ఇన్వెస్టిగేషన్ కేసు రిజిస్టర్ చేసాము, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. మనకి సీసీ ఫుటేజ్ లో కూడా ఇక్కడ మన నర్సీపట్నం నుంచి టువార్డ్స్ ఇటు చింతపల్లితో వెళ్తున్నట్టు మనకు వచ్చింది. ఇన్వెస్టిగేషన్ చేసి ఫర్దర్ గా నెక్స్ట్ చెప్తానండి. ప్రజెంట్ అయితే మనకి ఎక్యూజ్డ్ మన దగ్గరలో ఉన్నాడు, ప్రాపర్టీ కూడా ఇంటాక్ట్ రికవర్ అయింది, బస్సు మన దగ్గరే ఉంది. ఫర్దర్ గా ఉన్నది మనకి మళ్ళీ ఉన్నతాధికారుల ఆదేశం మేరకు తర్వాత తెలియ తెలియపరుస్తానండి. Thank you.
బస్సుకి జీపీఎస్ సిస్టమ్ అదేం లేదు సార్.
ఇది రెండు వేల పదహారు మోడల్, అటువంటి జీపీఎస్ సిస్టమ్ కానీ ఏం లేదండి, దీనికైతే ఏం లేదు.
ఇప్పుడు ఓల్డ్ అఫెండర్ అన్న
ఈయనకి ఓల్డ్ అఫెన్స్ లో ఏం లేవు. మరి అది ఇంట్రాగేట్ చేసి మీకు క్లియర్ గా మళ్ళీ తర్వాత ఫర్దర్ గా తెలియపరుస్తాను.
అంటే ఈ మోటివ్ ఏందన్న బస్ పట్టుకెళ్ళిపోవడానికి?
మరి అది అదే ఇంట్రాగేట్ చేసి చెప్తాను నేను.
అంటే పార్ట్స్ ఎక్కడి నుంచి అమ్మాడా లేకపోతే ఏదైనా స్మగ్లింగ్ స్మగ్లింగ్ లేకపోతే వేరే రాష్ట్రానికి తరలిస్తున్నారు.
అంతవరకే నాకు ఏమంటారు లేదు, అదేం లేదు. అదే ఇంట్రాగేట్ చేసి మీకు చెప్తాను ఏంటన్నది. ఏమో అది దర్యాప్తు చేస్తే మన క్లారిటీ రాదు. అది క్లియర్ గా మళ్ళీ నేను చెప్తానండి. Thank you. మనకు తెలిసింది ఏంటంటే ఈయనకి ఆ, గతంలో హెవీ లైసెన్స్ డ్రైవింగ్ లారీలు త- నడిపే అలవాటు ఉంది. రెండోది మనకి ఆయన చెప్తుంది ఏంటంటే వైజాగ్ టు బెంగళూరు వాల్వో బస్ కూడా డ్రైవింగ్ నేను చేశానండి గతంలో అని చెప్తున్నాడు అండి. అంటే ఈయనకి బస్సులు నడిపే అలవాటు అయితే ఖచ్చితంగా ఉంది. ఆ, ఇంకా ఫర్దర్ గా మీకు మిగతా వివరాలు కూడా తెలియపరుస్తాను.
నాన్ లోకల్ అంటే లోకల్.
ప్రజెంట్ ఇక్కడ కాదండి, నాన్ లోకలే.